Sir sir నా వీడియో హాస్పిటల్గా.
ఆదోని ప్రభుత్వ ఆసుపత్రి ఏరియా హాస్పిటల్కి వచ్చాను. ఇక్కడ నాగసేన అనేటువంటి ఒక కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త తెలుగుదేశం కార్యకర్త ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి గాయాల పాలయ్యాడని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను.
తెలుగుదేశం గారు
ఇతను చెప్తుంది ఏంటంటే, నిన్న నేను ఎమ్మెల్యేగా గెలిచినందుకు బయటకు వచ్చి టపాసులు కాల్చుకుంటా ఉన్నాము ఇంటి దగ్గరే, లేదా సంబరాలు చేసుకుంటా ఉన్నాం ఇంటి దగ్గరే, బయట ఎవరికి ఇబ్బంది కలిగించని రీతిలో చేస్తా ఉన్నాం. అయినప్పటికి కూడా అది ఓర్వలేనటువంటి అక్కడ కౌన్సిలర్ చిన్న, అతని అనుచరులు అందరూ కూడా వచ్చి వీళ్ళ తమ్ముడు, మీ పేరేంటమ్మా, నటరాజు మీద దౌర్జన్యం చేయబోయారు. దాన్ని దాన్ని ఆపడానికి నేను వెళ్ళాను. సో మా ఇద్దరిని కూడా కొట్టడానికి ప్రయత్నం చేశారు. నేను అడ్డుపడినందుకు నన్ను తీవ్రంగా గాయపరిచినారు. నేను హాస్పిటల్కి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. నేను పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాను. అయినప్పటికి కూడా ఆ పోలీసులు ఇప్పటిదాకా ఎవరిని అరెస్ట్ చేయలేదంటా ఉన్నారు. కేసు నాకు పెట్టండి అని చెప్పినారు. తూతూ మంత్రంగా ఏదో కేసు పెడతారనే కంగారుగా ఉంది నాకు. ఏదో నా మీద దాడి చేసిన కేసు కాకుండా ఏదో చిన్న పెట్టి కేసు పెట్టేసి వాళ్ళని కాపాడతారేమో అని నాకు బాధగా ఉంది సార్ అని ఈ చెప్తా ఉన్నాడు ఇతను. ఇతను నిజంగా మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఇతను తప్పింది, రాజకీయంగా పోట్లాడింది నేను, రాజకీయంగా విమర్శలు చేసింది మేము. దాన్ని ఏదైనా రాజకీయ విమర్శలు రా ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు సర్వసాధారణంగా రాజకీయ విమర్శలు చేసుకుంటాం, అదే వ్యక్తిగతం కాదు ఎవరి మీద కూడా. ఈరోజు ఇతన్ని వ్యక్తిగతంగా కొట్టాల్సిన అవసరం వచ్చింది. ఎవరైనా నేను మళ్ళీ చెప్తాను, కొట్టాల్సి వస్తే నన్ను కొట్టండి. నేను కదా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని తిట్టింది, నేను కదా వైఎస్ఆర్సీపీ విధానాలను విమర్శించింది నేను కదా.
ఓడగొడుతుంది.
మీకు చేతనైతే నన్ను కొట్టండి, చేతనైతే నన్ను గాయపరచండి, హాస్పిటల్లో పడుకోబెట్టండి. అంతేగాని పాపం కార్యకర్తలు ఎవరైతే జెండా మోసి పార్టీ పార్టీని నిలబెడతా ఉంటారో, ఏదో మేము గెలిచామని వాళ్ళు సంబరాలు చేసుకుంటారు, మేము మేము విన్నామని వాళ్ళు బాధపడతా ఉంటారు. వాళ్ళ మీద దాడి చేసి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఆదోనిలో ఈ సంస్కృతి మారాల. అన్ని రాజకీయాలతో ముడిపెట్టే సంస్కృతి మారిపోవాలి. రాజకీయాలంటే ఎవరి రాజకీయం చేసుకునే స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. ఇంకొకరి మీద రాజకీయంగా కక్ష కట్టడం కానీ, రాజకీయంగా భౌతిక దాడులు చేయడం కానీ నేను ఏమాత్రం సహించను. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని చెప్తా ఉన్నాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే తప్పనిసరిగా పోలీసుల్ని కూడా ఎంక్వైరీ చేస్తాను. పోలీసులు కూడా అర్థం చేసుకోవాలి. కేసుని ఒక ఒక బాధితుడు వచ్చి కేసు పెట్టినప్పుడు తప్పనిసరిగా ఆ కేసును విచారించి బాధితుడికి తగిన న్యాయం చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. ఏదో తప్పుడు కేసులు పెడతామనే కాదు, ఉన్నదున్నట్టుగా ఇతనికి జరిగిన అన్యాయానికి ఇతను జరిగినటువంటి ఎమ్మెల్సీని దృష్టిలో పెట్టుకుని డాక్టర్ల దగ్గర సర్టిఫికెట్లు తీసుకొని తక్షణమే ఆ చందు అనేటువంటి చిన్న అనేటువంటి చిన్న అనే వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ అట, అతన్ని అతని అనుచరుల్ని ఏది ఎందుకైతే దాడి చేసి అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని నేను పోలీసులకి చెప్తా ఉన్నాను. అవసరం ఉండి ఆదోనిలో తప్పనిసరిగా జవాబుదారితనం ఉంది ప్రజలకి. ప్రజలకు అన్యాయం జరిగితే, వాళ్ళ మీద దాడి జరిగితే కాపాడాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది, కాపాడించే బాధ్యత మాకు కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు తమ్ముడు. నువ్వు మొదట కోలుకో, ఆ కేసు ఎక్కడికి పోదు, తప్పనిసరిగా కేసు పెడతారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. చట్టపరంగా వాళ్ళ మీద ఏమేమి చర్యలు తీసుకోవాలో తప్పనిసరిగా తీసుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నాను. పోలీసులు తప్పనిసరిగా ఈ కేసును సీరియస్గా తీసుకుంటారని, ఎన్నికల కేసుని ఈ ఈ కేసులో తీసుకునేటువంటి చర్యలు మిగతా వాళ్ళకు గుణపాఠం కావాలి. ఈ ఈ కేసులో ఏ విధంగా మనము రియాక్ట్ అవుతాము, ఈరోజు ఈ కార్యకర్తకి జరిగింది, ఇంకో రేపు ఇంకో కార్యకర్త జరిగింది, ఇలాగే జరుగుతూ పోతే పార్టీలో కార్యకర్తలు ఎందుకు పనిచేస్తారు? పార్టీలో కార్యకర్తలు ఏ పార్టీ అయినా కావచ్చు కాక కక్షలు ఉండరాదు అని నేను కోరుకుంటాను. కార్పణ్యాలు, భౌతికమైన దాడులు ఉండకూడదని వ్యక్తిగతంగా నేను భావిస్తాను. అవన్నీ ఆదోనిలో నడవు అని చాలా స్పష్టంగా చెప్తాను. ఎవరైతే గూండాలు, రౌడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీరియస్గా హెచ్చరిస్తా ఉన్నాను. అయిపోయినాయి ఎలక్షన్లు అయిపోయినాయి, నేను ఎమ్మెల్యే గెలిచాను. ఇద్దరులో ఎవరో ఒకరే గెలుస్తారు, ఇద్దరు గెలవరు కదా. ఒకరు గెలిస్తే ఒకరు ఓడిపోతారు, సర్వసాధారణం అది. మళ్ళీ సాధ్యమైతే రాజకీయంగా పోట్లాడుకోవాలి, రాజకీయ విమర్శలు చేసుకోవాలి తప్ప, మళ్ళీ చెప్తా ఉన్నాయి రౌడీ మూకలకు కానీ, మేము ఇన్ని రోజులు నడిచింది కదా ఆదోనిలో, మేము ఆడింది ఆట పాడింది పాట, మేము ఎవరినన్నా కొట్టేస్తాము, ఎవరిన మీద దాడి చేస్తాము, ఎవడి మీద దౌర్జన్యం చేస్తాము, వాడి మీద దౌర్జన్యం చేసినా కూడా మా మీద కేసులు పెట్టరు, కేసులు పెట్టాల్సి వస్తే కూడా ఏదో చిన్న కేసు పెట్టేసి మమ్మల్ని ఇళ్ళకి పంపిస్తారు, అల్లుళ్ళలాగా చూసుకుంటారు. అవన్నీ నడవుగాక నడవు. ఆదోనిలో ఆ చట్టం పోయింది. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఉండేటువంటి చట్ట పరిస్థితులు నేను ఈరోజు తప్పనిసరిగా తీసుకొస్తాను. ఈ బాధ్యత తగిన న్యాయం చేస్తానని మాత్రం గట్టిగా చెప్తాను. జాగ్రత్తగా. వీళ్ళేమో చెప్పాలంటే వీళ్ళ దగ్గర
చెప్పండి రెండు మాటలు.
అడ్డం తీసేయకపోతే మా మరుదులని
ఏం జరిగిందో సందర్భం
ఫస్ట్ మీ
ఉంటున్నారు. బాణాలు కాల్చుకుంటే వాళ్ళు రోడ్డు అవతల ఉన్నారు. బాణాలు కాల్చుకుంటుంటేనే వాళ్ళు వచ్చి చిన్న వచ్చి ఫస్ట్ కొట్టిండు. తర్వాత వాళ్ళ బ్యాచ్ అంతా వచ్చి కొట్టినారు. కొట్టిన తర్వాత
ఎవరమ్మా చిన్న ఎవరు? ఎవరమ్మా చిన్న ఎవరు?
ఎంఎం కాలనీ కౌన్సిలర్.
అవును.
నేను అడ్డం తీసేయకపోతే మా చ- మా మరిది అబ్బాయి చేతిలో ఉండిండు. ఆ అబ్బాయిని దుబ్బి నన్ను కింద దుబ్బి అబ్బాసు, చిన్న, రాజా వీళ్ళంతా గుంపయ్యి కొట్టించారు.
కేసు ఏమైనా ఫైల్ చేసినారా?
కేసు ఇంత మటుకు ఏం ఫైల్ చేయలేదు.
ఈయన ఈయన మీకేం కావాలి? మాట్లాడాలి.
మట్టి.
ధైర్యంగా ఉండాలి.